Hi friends, welcome back to my channel. చూడండి, ఇంకా మనకి ఇంట్లో మిక్చర్ అవైలబుల్ లేకుండా ఉంటుంది కదా, అప్పుడు మిక్చర్ లేకుండా మసాలా బొరుగులు ఎలా చేసుకోవాలి నేనైతే ఇప్పుడు మీకు చూపిస్తాను. ఇంకా మనకి కొందరు ఇళ్ళ దగ్గర షాపులు అవైలబుల్ ఉండవు కదా, అప్పుడు మిక్చర్ దొరకాలంటే కష్టం అవుతుంది. అంటప్పుడు మనకి తినాలనిపించినప్పుడు చేసుకోవడానికి ఈజీగా ఉంటుంది. నేను చూపిస్తాను చూడండి ఏమేం కావాలంటే. ఇంకా మన చిన్నపిల్లలకి చిన్న చిన్న అంగళ్ళలో కుర్కురేలు కంపల్సరీ దొరుకుతాయి కదా, మిక్చర్ అవి అవైలబుల్ లేకున్నా కుర్కురేలు కంపల్సరీ ఉంటాయి, పిల్లలు తినే ఐటమ్స్ ఖచ్చితంగా దొరుకుతాయి. ఆ దానితో చేసుకుందాం. ఇప్పుడైతే చూపిస్తాను. ముందుగా అయితే పల్లీలని కొంచెం పసుపు, ఉప్పు, కరివేపాకు వేసుకొని ఇలా వేయించి పెట్టుకోవాలి. ఇంక ఇప్పుడైతే కారం, ఉప్పు, టమోటాలు, అలాగే నిమ్మకాయ, ఉల్లిపాయలు కట్ చేసి పెట్టుకోవాలి. ఇంకా అదే చెప్పాను కదా కుర్కురేలు, మా పిల్లలు చూడండి చీర ఒకటి తెచ్చుకున్నారు. ఇంకా అవి ఒక్కటితో కడుపు నిండదు కదా అనేసి నేనైతే ఇలా ట్రై చేశాను. ముందుగా అయితే ఇంకా టమోటాలు, ఉల్లిగడ్డలు, ఉప్పు, కారం వేసేసి ఇంకా వేయించుకున్న పల్లీలను కూడా ఇందులో అయితే వేసేసుకుందాం. చూడండి, ఇవి ఇలా వేయించుకుంటే టేస్ట్ బాగుంటుందన్నమాట. ఇంకా వీటన్నిటిని ఒకసారి అయితే మొత్తం బాగా కలుపుకుందాం, నిమ్మరసం కూడా పిండుకొని. ఇంకా మా పిల్లలు అయితే నేను వండుతా నేను వండుతా అంటున్నారు. దేనికి చూడు కొట్లాట. అబ్బాయి సమ్మర్ హాలిడేస్ ఇచ్చినప్పటి నుంచి ఇదే వరుస. చూడండి, ఇంక ఇలా బాగా కలుపుకున్న తర్వాత కుర్కురేలను కూడా ఇలా పొడి చేసి వేసుకోండి. పెద్ద పెద్ద కాకుండా చిన్న చిన్నగా పొడి చేసుకొని వేసుకోవాలి. దీనిలో కూడా ఇద్దరు చూడండి రెండు చేతులు పెట్టారు వేయడానికి. ఇంక ఇలా మొత్తం వేసేసి బాగా కలుపుకున్న తర్వాత ఇప్పుడైతే బొరుగులను యాడ్ చేసుకుందాం. ఇందులోకి బొరుగులు ఎక్కువ యాడ్ చేసుకోకండి, ఆ మసాలాను బట్టి వేసుకోండి. బొరుగులు బాగుంటే ఎక్కువ వేసుకున్నాం అనుకో టేస్ట్ అంతా పోతుందన్నమాట, టేస్ట్ బాగుండదు. చూడండి, ఇంక ఇలా బాగా కలుపుకుంటే సింపుల్గా మసాలా బొరుగులు ఇంట్లోనే చేసుకోవచ్చు. పిల్లలకి కుర్కురేలు వేస్తే కూడా ఇష్టం కదా, ఇంకా అలాగే చిన్నపిల్లలు తింటారు కదా అనేసి కొద్దిగా సాస్ కూడా వేసాను స్వీట్ కోసం. ఇంకా సాస్ కూడా వేసేసి మొత్తం ఇలా బాగా కలుపుకుంటే మసాలా బొరుగులు అయితే రెడీ. చూడండి, మిక్చర్ లేకుండా తిన్నాం మేమైతే, చాలా బాగున్నాయి టేస్ట్. మీకు కూడా నచ్చితే ఒక లైక్ చేసి, కామెంట్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంట్లో మిక్చర్ లేనప్పుడు ఇలా ట్రై చేసి చూడండి, చాలా బాగుంటాయి. టేస్ట్ అయితే చాలా బాగున్నాయి. మా పిల్లలు చాలా ఇష్టంగా తిన్నారనమాట. కలిపినవన్నీ అయిపోయాయి, కొన్ని కూడా మిగలలేదు. ఇంకా ఈ సమ్మర్ హాలిడేస్లో పిల్లలకి ఫుడ్ తిన్న తర్వాత ఏ ఒక స్నాక్స్ తినాలి కంపల్సరీ, లేకుంటే ప్రాణం తింటారు వీళ్ళు. ఈ హాలిడేస్ ఇచ్చినప్పటి నుంచి ఇదే, స్కూల్కి పోతే ఏ పని ఉండదు అసలు వీళ్ళని. హాలిడేస్ ఇచ్చినప్పటి నుంచి ఇదే వరుస, స్నాక్స్ అంటే అవంటే ఇవంటే ఎన్నో అంటారు. ఇలా బోరు కొట్టినప్పుడు ఇలా చేసి పెట్టండి, పిల్లలు ఇష్టంగా తింటారు. ఓకే ఫ్రెండ్స్, బాయ్ అండి. మళ్ళీ కలుద్దాం నెక్స్ట్ వీడియోలో. Bye bye.